ఓకే, స్పిన్ చేసి గెలుచుకో. వేయరా. వీనికైతే పనిష్మెంట్ వస్తుందిరా నీకు. స్ప్రే స్ప్రే మిర్చి.
మిర్చి తిను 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 అమ్మా తినాలి.
అయ్యయ్యో, ఫస్ట్ ఫస్ట్ తిను. రే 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 రే, ఏమైంది? మండిందా? పోయి పో, వాటర్ దా, వాటర్ దా. వాడికైతే మండింది, నీకు కూడా ఒకటి వస్తుంది పనిష్మెంట్.
చూద్దాం.
చూద్దామా?
బర్గర్ వస్తే బర్గర్.
బర్గర్ రాదురా. స్ప్రే.
Yes, money money,
money thousand rupees. అమ్మా, congratulations.
yeah money కావాలా?
First first two thousand చి థౌజండ్ రూపీస్ రా. మా నీకేమొస్తా అనుకుంటున్నావురా?
బర్గర్.
కాదురా, నీకు స్ప్రే రా.
Burger.
Spray line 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 తిప్పు. నీకు స్ప్రేనే.
నాకు బర్గర్.
మిర్చి కావాలా?
Burger burger. Line.
Line. అమ్మా, తప్పించుకున్నావు, జస్ట్ మిస్. స్ప్రే తిప్పు. నీకు ఖచ్చితంగా స్ప్రే లేకపోతే మిర్చి చెప్తా చూడు. వా ఏ స్ప్రే.
Super.
Okay, next తిప్పు. నెక్స్ట్ నీకు స్ప్రే కావాలా? ఏం కావాలి?
లైన్.
లైన్. అమ్మా, తప్పించుకున్నావు. తిప్పు. నీకు ఖచ్చితంగా స్ప్రే వస్తుంది. అమ్మా అమ్మో, తిరిగి తిరిగి ఆపా. స్ప్రే స్ప్రే మిర్చి తిను. ఏంది ఇంతనే తిను.
ప్రేమమ్మ ప్రే
స్ప్రే కాదురా, నాకు Thums Up వస్తుందిరా, డౌట్ లేదు.
Spray or mirchi.
చూద్దాం చూద్దాం.
నాకు థమ్స్అప్ ఫేవరెట్ కాబట్టి. ఏ Thums Up రే,
Line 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 line.
line
కొంచెమే ఉన్నదిరా లైన్ మీద. అరే నీకు మళ్ళా రా పనిష్మెంట్. తిప్పు తిప్పు,
మిర్చి.
Spray spray
గట్టిగా తిప్పు తిప్పు.
spray.
మిర్చి తినరా, నీకేరా మిర్చి, నీదేరా అది. మే ఎంటీ పో, వెనకకు
ఏంటి
Empty పో.
పో, తిప్పు. ఓకే, నీ అరే నీకు స్ప్రే రా,
ఏమవుతుంది నాకు? అప్పాలే నాకు, అప్పాలు అప్పాలు అప్పాలు
మిర్చి మిర్చి మిర్చి.
స్ప్రే వస్తుంది నీకు.
అప్పాలు అప్పాలు.
లైన్ పో, line line.
Line line line. Burger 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 or five star.
నాకు అట్లనే వచ్చింది Thums Up. Thums Up Thums Up.
Line.
Spray spray. తిప్పు. ఇప్పుడు వరకు అయితే ఒక్కటే వచ్చింది మనీ వానికి.
నాకు బర్గర్.
మనీ ఎవరికి వచ్చింది?
Burger burger.
బర్గరా?
Burger burger burger.
లై మిర్చి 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 తిను.
Line line line.
తిప్పు. స్ప్రే మళ్ళా స్ప్రేనే నీకు అవసరం లేదు. కొట్టే I empty.
Empty.
తిప్పు.
అబ్బా, ఫైవ్ స్టార్.
రాదు, స్ప్రే వస్తుంది సార్ నీకు.
Five star. Thums Up.
Thums Up, congratulation. అమ్మో,
నాకు ఫైవ్ స్టార్, నాకు ఫైవ్ స్టార్ తీసుకుంటాను.
రాదు రాదు రాదు
ఫైవ్ స్టార్లు తీసుకుంటాను, తీసుకుంటాను.
రాదు. అలా ఏమిటి పో.
Empty.
ఆ, రాదు రాదు రాదు.
Burger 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 ఏ బర్గర్.
spray రా నీకు, కొడతానా కొడతానా. బర్గర్. మా కంగ్రాచులేషన్స్ అమ్మా, మంచిగానే వచ్చింది నీకైతే. తిప్పు ఫాస్ట్ చూద్దాం. Five star five star అమ్మా కంగ్రాచులేషన్స్ రీ.
five స్టారా?
నాకేం రాలే, థమ్స్అప్ కూడా వచ్చింది.
స్ప్రే వస్తుంది ఈసారి,
నాకైనా మనీ వచ్చింది.
అమ్మా ఇంకా తిప్పు,
నీకు స్ప్రే వస్తుంది.
నీకు ఇక ఎంటీ అయిపో, ఊకెత్తా నీకు ఎంటీ పా.
ఏం పక్కా స్ప్రే.
నాకు స్ప్రే రాదురా, రాదు రాదు రాదు.
ఇప్పుడు నువ్వే పక్కా స్ప్రే.
సమోసా కావాలరా,
స్ప్రే అయితే, స్ప్రే అయితే,
పక్కా స్ప్రే నీకు
సమోసా
స్ప్రే అయితే,
స్ప్రే స్ప్రే పనిష్మెంట్.
సమోసా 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 సమోసా.
స్ప్రే.
ఏ స్ప్రే స్ప్రే స్ప్రే
ఏ లైన్ లైన్. ఏ తిప్పురా ఒకటి ఇక్కడ. నీకేంటి తెలుసారా? స్ప్రేరా కొట్టేస్తానా ముందే.
స్ప్రే. కాదు.
అరే ఎంటీ పోరా.
ఏంటి? నాకు సమోసా.
స్ప్రేరా, నీకు స్ప్రే అంటే ఇష్టం.
అప్పాలు.
అప్పాలు అమ్మా కంగ్రాచులేషన్.
ఏ అప్పాలు.
ఇప్పుడు నీకేంటిది?
సమోసా,
రాదు, స్ప్రే వస్తుంది చూడు. సే ఎసే పేరే సమోసా.
సమోసా.
అమ్మా సమోసా థమ్సా మంచి కాంబినేషన్, కంగ్రాచులేషన్.